ఇటీవల 2 రోజుల క్రితం వచ్చినటువంటి తుఫాన్ కారణంగా రాజుపాలెంలో ఉన్నటువంటి వినాయక గిరిజన కాలనీ నీట మునగటం జరిగింది. వారందరినీ స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాలతో అధికారులు, కూటమి నాయకులు గిరిజనులను పునరావాస కేంద్రాలు తరలించి వారికి కావాల్సిన భోజనం, వసతి సదుపాయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాలలో భాగంగా పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి 25 కేజీల బియ్యం, కందిపప్పు, నూనె, ఎర్రగడ్డలు, చక్కెర, నిత్యావసర వస్తువులు అందజేయడం జరిగింది.
ఈ మొంథా సైక్లోన్ ప్రభావం వల్ల మనం ఎవరినైతే రిలీఫ్ సెంటర్స్లో పెట్టడం జరిగిందో, ఒక ఎస్టీ కాలనీకి సంబంధించి ఇక్కడ ఒక 40 మందిని మనం ఈ రీహాబిలిటేషన్ సెంటర్ ఏదైతే జెడ్పీ స్కూల్లో పెట్టడం జరిగింది. సో దానిలో కుటుంబానికి నిత్యావసర సరుకులు, కుటుంబ ప్రాతిపదికన నిత్యావసర సరుకులు ఇవ్వమని చెప్పి మనకి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మేము అది ఇవ్వడానికి ఈరోజు ఇక్కడ మన మండలాధ్యక్షుడు గారు, ఎంపీడీఓ గారు, మిగతా డిపార్ట్మెంట్ ఆఫీసర్స్, నెక్స్ట్ మన లోకల్ లీడర్స్, మా ఫీల్డ్ ఫంక్షనరీస్ అందరితో ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. ఈ షాప్ నెంబర్ 11 దగ్గర ప్రతి కుటుంబానికి మనకి వినాయక కాలనీకి సంబంధించి 19 కుటుంబాలు వచ్చాయి. సో కుటుంబానికి చొప్పున ఒక 25 కేజీల బియ్యం, నెక్స్ట్ 1 కేజీ కందిపప్పు, 1 లీటర్ నూనె, నెక్స్ట్ 1 కేజీ చక్కెర, అలాగే 1 కేజీ ఎర్రగడ్డలు, 1 కేజీ ఉల్లగడ్డలు, ఇవన్నీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ వాళ్ళు ఇవే కాకుండా వాళ్ళకి ఈ గవర్నమెంట్ అసిస్టెన్స్ ఏదైతే అమౌంట్ కూడా వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్కి డైరెక్ట్ జమ చేయడం జరుగుతుంది. సింగిల్ మెంబర్ ఉంటే 1000 రూపాయలు ఒక ఫ్యామిలీలో, ఇద్దరు ఉంటే 2000 చొప్పున, మూడు అంతమంది కంటే ఎక్కువ ఉంటే 3000 చొప్పున వాళ్ళకి బ్యాంక్ అకౌంట్లో కూడా జమ చేయడం జరుగుతుంది. సో ఈ తుఫాన్ ప్రభావం వల్ల వీళ్ళందరూ నష్టపోయారని చెప్పి ప్రభుత్వం వాళ్ళకి సహాయం చేసే దృక్పథంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనిలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన నాయకులందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఈ తుఫాన్ నుంచి మనం సక్సెస్ఫుల్గా బయటపడినందుకు మా ఫంక్షనరీస్ కానీ, మా డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ స్టాఫ్స్, అలాగే ప్రెస్ వాళ్ళ సహాయం, లోకల్ పీపుల్ సహాయం కూడా చాలా ఉందని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన కొడవలూరు మండలంలో నార్త్ రాజుపాలెంలో గిరిజన కాలనీ వాళ్ళు 50 మంది కుటుంబాలు ఈ మధ్య ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు హై స్కూల్లో పెట్టి ఉదయం కానీ మధ్యాహ్నం కానీ భోజనాలు, వాళ్ళ దుప్పట్లు అన్నీ ఎమ్మెల్యే గారు అరేంజ్ చేశారు. ఈ కార్యక్రమానికి ఇక్కడ వచ్చిన గిరిజనులకి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, వీళ్ళ ఆదేశాల మేరకు మన ఎంఆర్ఓ గారు, మన ఎంపీడీఓ గారు, విఆర్ఓ గారు, మా తెలుగుదేశం మా నాయకులు, మా కార్యకర్తలు అందరూ కూడా గిరిజనులకి 25 కేజీ బియ్యం, ఆయిల్ ప్యాకెట్ ఒకటి, చక్కెర ప్యాకెట్ ఒకటి, కందిపప్పు ప్యాకెటు, ఉల్లగడ్డలు ఇవన్నీ సరఫరా చేశాము. దీన్ని ఏదైనా కూడా ఈ క్రెడిట్ మా ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, మా ఎమ్మెల్యే గారికి, మా ఎంపీ గారికి దక్కుతుందని మేము ఆశిస్తూ
ముఖ్యంగా మన కొడవలూరు మండలంలో ఈ యొక్క మోందా తుఫాన్ని అన్ని శాఖల సమన్వయంతో సక్సెస్ఫుల్గా ఎలాంటి నష్టం లేకుండా మనం సురక్షితంగా ఈ యొక్క తుఫాను యొక్క తాకిడి చర్యలు తీసుకోవడం వల్ల సురక్షితంగా ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే పునరావాస కేంద్రాల్లో ఎస్టీ ఫ్యామిలీస్కి ఆధార్ లేదు, వాళ్ళందరికీ ఆధార్ తీయించమని చెప్పి జిల్లా కలెక్టర్ వారు కూడా ఆదేశాలు ఇస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఉచితంగా కూడా ఆధార్ కేంద్రాలు మన గుండాలంపాలెంలో ఆధార్ కేంద్రం ఉంది. మరియు ఎక్కడైతే ఎక్కువగా ఉంటారో వినాయక కాలనీలో అక్కడే ఆధార్ కేంద్రం పెట్టి వాళ్ళందరూ కూడా ఆధార్ తీయించడం కూడా జరుగుతుంది. ఈ ఆధార్ వల్ల వాళ్ళకి భవిష్యత్తులో కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. అంటే పెన్షన్లు కావచ్చు, ఉపాధి హామీ జాబ్ కార్డ్స్ కావచ్చు, ఈ యొక్క తల్లికి వందనం, ఎలాంటి ఏ పథకం అయినా కూడా ఈ ఆధార్ ఉంటే వస్తుంది. సో దాన్ని మా డిపార్ట్మెంట్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఆధార్ ఉచితంగా తీయించే కార్యక్రమం చేపడుతున్నాము. దీనికి ముఖ్యంగా సహకరించినటువంటి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఫస్ట్ నుంచి కూడా ఈ యొక్క ఎస్టీలకి ఆధార్ తీయించమని చెప్పి స్పెషల్ క్యాంపులు కూడా పెట్టాము. దానిలో భాగంగానే మన కొడవలూరు మండలంలో 568 మందికి మనం ఆధార్ తీయించడం కూడా జరిగింది. దీనికి సహకరించినటువంటి మన మండల పార్టీ అధ్యక్షులు మన నాపా వెంకటేశ్వర నాయుడు గారికి మరియు తహసీల్దార్ మేడం గారికి, స్థానిక నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్యే గారు మాకు మంచి భోజనం పెట్టి, మా మూడు పూటల భోజనం పెట్టి మమ్మల్ని అందరినీ శుద్ధంగా పరిశుభ్రంగా చూసుకున్నారు.
గట్టిగా మాట్లాడు.
ప్రశాంత్ కుమార్ అమ్మ అందరం బాగా హ్యాపీగా చూసుకున్నారు. టైం టైంకి భోజనాలు పెట్టేది, అందరిని హ్యాపీగా చూసుకున్నారు. ఆయన ధన్యవాదాలు.
ఎంపీ గారికి
ఎంపీ గారికి సరుకులు భోజనాలకి అందరికీ బాగానే చూసేసి నాయకులకి అందరికీ వందనాలు.
ఇచ్చారు. మా నాయకులకి అందరికీ ధన్యవాదాలు.